హాయ్ ఫ్రెండ్స్, ఇగో మురికి నీళ్ళు ఇవి వాగులో వస్తుంది. బాలానగర్, పత్తనగర్లో ఉండే వాగు నీళ్ళు అన్నీ ఇక్కడ కలుస్తాయి. అన్ని గలీజ్ నీళ్ళు, బాత్రూమ్, ఈ వంటలు అన్నీ కలిసి ఇక్కడ వస్తాయి. ఇట్లా వచ్చేసి ఇగో ఇక్కడ అన్నీ ఇట్లా దీంట్లో ఫిల్టర్ అవుతుంటుంది. ఫిల్టర్ అయినాక అయితే ఇట్లా వాటర్ అన్నీ ఇట్లా వచ్చి, మురికి నీళ్ళు అన్నీ వచ్చి ఇగో ఇట్లా అవుతాయి. ఇట్లా వచ్చి ఫిల్టర్ అవుతుంటుంది. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా సైంటిస్టులు తయారైపోతున్నట్లు రాను రాను చేసి ఏం చేస్తారు తెలుసా? వాటర్నంతా ఇగో ఆ మోరు నీళ్ళన్నీ ఇగో ఇట్లా ఫిల్టర్ అయిపోయింది. ఇట్లా ఫిల్టర్ అయ్యి ఇవి హుస్సేన్ సాగర్లకు పంపుతారు. ఈ వాటర్ని హుస్సేన్ సాగర్లకు పంపిస్తారు. హుస్సేన్ సాగర్లకు పంపిస్తారు. పంపించి రాను రాను మనుషుల నాలెడ్జ్ చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఈ వాటర్ తాగనీకి పంపిస్తున్నారు. హుస్సేన్ సాగర్లో పోతాయి, ఇవే ఫిల్టర్ చేసి మనకు పంపిస్తారు తాగే నీళ్ళు. ఇగో చూడండి, ఇక్కడ వాటర్ కూడా డ్రింకింగ్ వాటర్ అని పెట్టినారు, చూసుకోండి. చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? డ్రింకింగ్ వాటర్ తాగుతారు. ఈ విధంగా చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, డెవలప్మెంట్ రాను రాను ఇట్లా తయారైంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.